ఓం బ్రహ్మార్పణం. సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వీడరా, అద్వైతాన్ని కోరరా. సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వీడరా, అద్వైతాన్ని కోరరా. నేను నువ్వనే భేదాన్ని మరచిపోరా, నీవే నేననే భావాన్ని తెలుసుకోరా. నేను నువ్వనే భేదాన్ని మరచిపోరా, నీవే నేననే భావాన్ని తెలుసుకోరా. నామం రూపం గుణాలన్నీ తొలగించు, అందరిలో ఉన్నది పరమాత్మ అని గుర్తించు. నామం రూపం గుణాలన్నీ తొలగించు, అందరిలో ఉన్నది పరమాత్మ అని గుర్తించు. సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వీడరా, అద్వైతాన్ని కోరరా. భక్తితో పూజలు చేశావు కానీ, భజనతో గానము చేశావు కానీ, యాత్రలు తిరిగి యజ్ఞాలు చేసి హృదయంలో ఎన్నడు తొంగి చూశావు? నీలోన ఉన్న బ్రహ్మాన్ని ఏనాడు తెలుసుకుంటావు? నీలోన ఉన్న నన్ను ఏనాడు తెలుసుకుంటావు? సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వేడరా, అద్వైతాన్ని కోరరా. నామస్మరణతో ఆగిపోకు, రూపబంధంతో ముడిపడిపోకు. రూపము నామము లేనివాడు, అంతట నిండి ఉన్నవాడు, వాడే నిరాకారుడు, అందరిలో ఉన్నాడు. వాడే నిరాకారుడు, అందరిలో ఉన్నాడు. నీలోన ఉన్న బ్రహ్మాన్ని ఏనాడు తెలుసుకుంటావు? నీలోనే ఉన్న నన్ను ఏనాడు తెలుసుకుంటావు? సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వీడరా, అద్వైతాన్ని కోరరా. నేను నువ్వనే భేదాన్ని మరచిపోరా, నీవే నేననే భావాన్ని తెలుసుకోరా. నేను నువ్వనే భేదాన్ని మరచిపోరా, నీవే నేననే భావాన్ని తెలుసుకోరా. నామం రూపం గుణాలన్నీ తొలగించు, అందరిలో ఉన్నది పరమాత్మేనని గుర్తించు. అందరిలో ఉన్నది పరమాత్మేనని గుర్తించు. సగుణాన్ని దాటరా, నిర్గుణాన్ని చేరరా, ద్వైతాన్ని వీడరా, అద్వైతాన్ని కోరరా. బ్రహ్మార్పణం.